ఓం గణేశాయ నమః. Mana Punyakshetralu ఛానల్కి స్వాగతం.
మృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ మృత్యుంజయ మంత్రం సానుకూల శక్తిని ఉత్పత్తి చేస్తుంది. ఇది భావోద్వేగ సమతుల్యతను మరియు మనశ్శాంతిని ఇస్తుంది. ఏకాగ్రత, దృష్టిని పెంచుతుంది. చిత్తశుద్ధితో జపించడం వల్ల శారీరకంగా కూడా మంచి జరుగుతుంది. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఒత్తిడి, భయాలు తగ్గుతాయి. ఈ మంత్రం వ్యాధులను నయం చేస్తుంది, చెడును దూరం చేస్తుంది, ప్రశాంతతను అందిస్తుంది మరియు శ్రేయస్సును మెరుగుపరుస్తుంది. ఓం నమః శివాయ.